SAMA 6 TV news కి స్వాగతం. తప్సన్పల్ల రిజర్వాయర్ ను సందర్శించారు ప్రభుత్వ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్క ఎకరానికి సాగునీరు, తాగునీరు అందించాలన్న ఉద్దేశంతోనే ఆలేరుకు నీరు కాలువల ద్వారా ప్రతి ఒక్క చెరువు నింపుకుందామని అన్నారు. ఇక బచ్చన్నపేట, కొన్ని రాజంపేట, ఆలేరు వరకు ఈ నీరు వెళుతుందని అన్నారు. సాగునీరు, త్రాగునీరుకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అన్నారు.
అప్పటికి కూడా చాలా ఎక్కువ నీళ్లు.
అప్పుడు ఇన్ని ఎక్కడ లేవు నీళ్ళు.
ఇప్పుడు మన ఈనాడు చందుకు జ్యోతికి ఎవరు పంపిస్తారు? మనలో నువ్వు పంపుతావు తమ్ముడు.
అది ఇంకోటి కూడా ఉంది పంపు, రెండు రెండు పెట్టారు సార్.
రెండు పెట్టచ్చు.
ఒకటే ఉంది.
కొమరవెల్లి మీడియా మిత్రులు నమస్కారం. మళ్ళా ఆశీర్వాదం, మీ అందరు ఆశీర్వాదం ఉండాలి. మా ఆలేరు నీళ్ళు రావాలంటే.
అన్న అన్న
అంటే నీళ్ళు
దేవాదులతోని ఆలేరు సస్యశ్యామలం చేస్తున్నటువంటి బీర్లైన గారి నాయకత్వం, బీర్లైన గారి నాయకత్వం. జై బీర్లా, జై బీర్లా, జై బీర్లా.
అన్న ఒకసారి చూడాలి. అన్న ఇంకన్నా
అన్న ఒకసారి చూడండి. అన్న ఒకసారి చూడండి.
అన్న అన్న ఐలన్న ఒకసారి చూడండి.
జై బీర్లా, జై బీర్లా, జై బీర్లా, జై బీర్లా, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
నా పేరు ఫోన్.
ఇప్పుడు రామచంద్రన్న, విషయం ఏంటంటే ఇంకా రామచంద్ర ఇద్దరు ఉన్నారు. ఇంకా రామచంద్ర మాయన్న ఇప్పుడు చేర్యాల దిక్కు మస్తు నిండిపోయినాయి అన్న. కొద్దిగా ధరణ సర్పంచ్ ఏమవుతుంది కదా, చేర్యాల సైడ్ నిండిపోయినాయి కదా. మనం చేర్యాల బంద్ చేసుకుని 1 వీక్ కనుక మనం ఈ కొన్ని లింగంపల్లి, ఫస్ట్ లింగంపల్లి వస్తుందా? లింగంపల్లి తర్వాత
మనం కేశవరం వస్తుంది. అటంగా
ఇప్పుడు మనం ఈ నీళ్ళు వదిలితే డైరెక్ట్ ఎడిపోతే ఫస్ట్ నాగపూర్ నుంచి
డివైడ్ అయింది.
చేర్యాల బంద్ చేయాలి. మనం చేర్యాల బంద్ చేస్తే ఇటు పోతాయి.
కొన్ని దాకా పోతుంది.
కొన్ని నుంచి
కొన్ని కంటే ముందు ఫస్ట్ ఇది లింగంపల్లి నిండుతుంది కదా.
కేశవపురం ఉన్నది.
అటు కాకుండా ఇటు బంధువులకు కొన్ని వస్తాం.
మాకెందుకు కొంచెం తర్వాత
మీరు జరిగితేనే మంచిగా వస్తాను, వీడియో మంచిగా వస్తుంది సార్.
ఆ చెట్లకి ఇలాగ పెట్టకపోయారు.
తమ్ముడు అన్న కొంచెం జరిగే.
మళ్ళీ
అన్న సైడ్ అన్న, అన్న ఇటు కొంచెం సైడ్.
అంటే కట్టేయాలనా?
వేయాల్సి వస్తుంది.
మధ్యలో ఈ పైపులు ఉన్నాయన్న, మూసేయాలి.
ఏం పైపులు?
అటు వెయిట్ ఇటు వెయిట్ ఉంటాయి కదా లింకులు, షటర్ లేవు వాటికి,
అవి బంద్ చేయాలి, షట్టర్ బంద్ చేయాలి.
షటిల్ కాదు,
మట్టి పోయాలి అంతే. ఇక
డైరెక్ట్ మట్టే పోసుకోవాలి.
మట్టి పోయాలి అంతే, ట్రాక్టర్లు పెట్టి మట్టి పోయాల్సిందే.
ఓహో, మరి రైతులు ఏమన్నా నాటు పెట్టుకురా?
గేట్లు పెట్టలే.
ప్రాబ్లం ఏమి ఉండదు, కాలువ ఉంది కదా, కాలువలే మట్టి పోయాలి.
ఓహో, రైట్.
మట్టి పోసి ఇటు అడ్డం పోతుంది.
ఇప్పుడు మనం చూడగలుగుతామా?
మనం అక్కడ పోతాం, కొండ దగ్గర పోతాం.
తపాస్పల్లి నీళ్ళు తీసుకొచ్చి ఆలేరు రైతుల కాలు కడగడం కోసం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఇరిగేషన్ శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారంతో ఇవాళ ఇప్పటికే అక్కడ కొండపోచమ్మ, మల్లన్న సాగర్, నవాపేట నుంచి ఆలేరుకు నీళ్లు రావడం జరిగింది. ముఖ్యంగా గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి హయాంలో కట్టినటువంటి దేవాదుల ప్రాజెక్టు నుంచి ఇక్కడ తపాస్పల్లికి నీళ్ళు వచ్చే కార్యక్రమం, తపాస్పల్లి నుంచి మా రాజాపేట, ఆలేరు, గుండాల, మోత్కూరు వరకు నీళ్లు వెళ్తాయి. అక్కడ సాగునీరు తాగునీరుకి ఇబ్బంది ఉండదనే ఉద్దేశంతో దేవాదుల నుంచి బొమ్మకు ప్రాజెక్టు, బొమ్మకు నుంచి ఇక్కడ తపాస్పల్లికి నీరు వస్తున్న సందర్భంలో గత 10 ఏళ్ళుగా నీళ్ల పేరు మీద వేల కోట్లు దోచుకొని మా ఆలేరు ప్రాంతాన్ని పూర్తిగా ఎడారి చేశారు. ఇక్కడ తపాస్పల్లి అంటే మాకు రాజాపేటకు తలాపునే 20 కిలోమీటర్లు ఉన్నటువంటి ప్రాజెక్టు కనీసం ఒక్క గ్రామం కూడా నీళ్ళు అందలేక ఈ 10 ఏళ్ళుగా ఎన్నో బాధలకు ఇబ్బందులకు గురైనాం. ఇవాళ మల్లన్న సాగర్ నుంచి గంధమల్ల నింపుకొని ఇక్కడ గుండాల దాకా పోయే కార్యక్రమం నడుస్తుంది. అదేవిధంగా మా తలాపునే ఉన్నటువంటి తపాస్పల్లె ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ కానీ ఈ కానీ డి గారు కూడా మా ప్రాంతానికి నీళ్ళు వదిలిరు. నిజంగా వాళ్ళకు కూడా అధికారులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ ప్రాజెక్టు వల్ల మా గుండాల దాకా పోతాయి. ఎందుకంటే రాజాపేట ఫస్ట్ ఇక్కడ నుంచి కొన్నే నుంచి బొందుగుల, బొందుగుల నుంచి కొలంపాక, కొలంపాక వాగులకి వెళ్తే గుండాల మోత్కూరు దాకా పోతాయి. మరి ఇంత మంచి అవకాశాలు ఉన్నప్పుడు గత ప్రభుత్వం ఇక్కడ హరీష్ రావు గారు ఈ తపాస్పల్లి నుంచి తాడిచెట్టు లోతు తవ్వుకొని వాళ్ళ ప్రాంతాన్ని నీళ్ళు తీసుకుపోయిండు. సరే, మీ ప్రాంతం తీసుకుపోయినా వద్దంటలేను, కానీ మా తలపున ఉన్నటువంటి తపాస్పల్లి కనీసం మాకు తాగునీరు కాదు సాగునీరు కూడా ఇవ్వలేకుండా పోయింది. కాబట్టి ఆ రకంగా కాకుండా ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి చేర్యాల ప్రజలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి తపాస్పల్లి ప్రజలు కానీ, ఈ నవాపేట కింద వచ్చేటువంటి రైతులందరికీ నేను ఒకటే సూచన చేస్తున్నా, ఉన్న నీళ్ళందరినీ కూడా అన్నదమ్ముల లెక్క వాడుకుందాం, ఒక చెరువు తర్వాత ఒక చెరువు నింపుకుందాం. మొత్తమే మాకు సాగునీరు తాగునీరుకి ఇబ్బంది ఉంది కాబట్టి అందరం సహకరించుకొని ఏదైతే చర్యలు ఇక్కడ అన్నీ నింపుకొని దాని తదనంతరం ఇక్కడ తపాస్పల్లి నుంచి ఈ కొన్నే, అదేవిధంగా లింగాల చెరువు, లింగంపల్లి చెరువు, లింగంపల్లి తిరిగితే కొన్నే పోతాయి, కొన్ని నుంచి బొందుగులకు వస్తాయి, బొందుగుల నుంచి కొలంపేక చెరువులు 3-4 చెరువులు నింతాయి. కొలంపేక చెరువు నింతంటే ఆ వాగులో కనుక నీళ్ళు వదిలితే ఇలా అక్కడ రైతుల సస్యశ్యామలంగా బోర్లు పుష్కలంగా పోస్తాయి. కాబట్టి ఒక రకంగా ఇలా భారీ వర్షాలు పడి ఫ్లడ్ వచ్చినా ఈ ఆలేరు గడ్డ మీద కనీసం తాగునీటి కూడా ఇబ్బంది ఉంది. కాబట్టి ఇవాళ మా రైతన్నలం ఇక్కడ చేర్యాల వాసులు కానీ, జనగాం వాసులు కానీ, ఈ ప్రాంత ప్రజలంతా కూడా రైతులు, మా నాయకులు, కాంగ్రెస్ నాయకులు కూడా వచ్చిర్రు. తపాస్పల్లి ఇప్పుడే గేట్లు ఎత్తినాం. ఆ గేట్ల ద్వారా ఇక్కడే దగ్గర ఉన్నటువంటి నాగపురి దాకా వెళ్తాయి. నాగపూరి డీపీ నుంచి ఒక డీపీ చేర్యాలకు పోతుంది, ఒక డీపీ ఇటు పోతుంది. కాబట్టి ఆ చేర్యాల చెరువులన్నీ నింపుకుంటున్నాం. దాని తర్వాత ఇక్కడ నాగపూర్ నుంచి ఒక డీపీకి మనం నీళ్ళు వదిలితే ఇలా అక్కడ కొన్నే బొందుగుల కులంపేక పోతాయి. కాబట్టి నిజంగా ఆ దేవుడు మాకు రాజశేఖర రెడ్డి ఒక దేవునిగా ఈ దేవాదులు కట్టినందుకు ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ 10 ఏళ్ళు నీళ్ళు అవసరం ఉన్న తపాస్పల్లి నుంచి ఒక సుక్క కూడా నీరు తీసుకున్నటువంటి నాయకులకు మరి రైతులు బుద్ధి చెప్పారు. కాబట్టి ఇలా తపాస్పల్లి నీళ్లు మా ఆలేరు తీసుకుపోయి ఆలేరు రైతుల కాళ్ళు కడగడం కోసం ఆలేరు ప్రజలు నన్ను నమ్మి నా కోట్లేసి నన్ను ఎమ్మెల్యే గెలిపించారు. కాబట్టి ఇలా తపాస్పల్లి నుంచి నీళ్లు తీసుకుపోతున్నాం. సాధ్యమైన నీళ్లున్నా కానీ అక్కడ హరీష్ రావుకు హారతి పట్టి పంపించినటువంటి నాయకులకు ప్రజలే బుద్ధి చెప్పారు, రైతులు బుద్ధి చెప్పారు. ఇకనైనా ఈ తెలంగాణలో ఉన్నటువంటి ఈ డ్యాంల వల్ల నీళ్లను వాడుకొని సమృద్ధిగా వాడుకొని ఈ ఆలేరు ప్రాంతాన్ని తాగునీరుకు సాగునీరుకు ఇబ్బంది లేకుండా చేస్తానని చెప్పి ఇవాళ మా రైతులు సుమారు 1000 మంది వచ్చారు, మా నాయకులు కూడా వచ్చారు. తపాస్పల్లి నుంచి ఆలేరు నీళ్ళు తీసుకుపోతున్నాం. ఈ ప్రాంత ప్రజలు కూడా దానికి సహకరించి అందరం అన్నదమ్ముల లెక్క అన్ని చెరువులు నింపుకుందామని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా.